దేవునికి స్తోత్రం కలుగునుగాక. మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రాలు. మీరందరూ బాగుండాలి, మీ కుటుంబాలు బాగుండాలి, మీ వ్యాపారాలు, మీ చేతి పనులు బాగుండాలని ఆశిస్తున్నాను. ప్రతిదినము కూడా నేను మా సంఘము ప్రార్థన చేస్తున్నాము. మీరు కూడా మా కొరకు ప్రార్థన చేయండి. వాక్య భాగాన్ని గమనిద్దాం. ఇక్కడ హబక్కూకు గ్రంథములో మూడో అధ్యాయంలో ఒక మాట రాయబడి ఉండిద్ది. ప్రభువుకు యెహోవాయే నాకు బలము అని అంటాడు. ఆయన బలమని తెలియజేస్తా ఉన్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ఆధ్యాత్మికమైన పరిస్థితుల్లో మనం జ్ఞాపకం చేసుకుంటే పైకి మనుషులు ఎంత గాంభీర్యంగా కనిపించినా లోపల భయము, పిరికితనం వారిని వెంటాడుతూ ఉండిద్ది. వారు బలహీనమైన వారు బలహీన సమస్యల్లో ఉన్నారు, అంతరంగంలో బలహీనంగా ఉన్నారు. కానీ దేవుడు ఆయన బలమును అనుగ్రహించే దేవుడు, శక్తిని అనుగ్రహించే దేవుడు. ఆయన మనతో మాట్లాడుతున్నాడు, నేను నీకు బలమును అనుగ్రహిస్తానని. దేవుని బలమును మనం ఎలాగ పొందుకోగలుగుతాము? ఆయన బలమును మనం ఎలాగ ఆస్వాదించగలుగుతామంటే దేవుడు మాత్రమే నాకు బలాన్ని అనుగ్రహిస్తాడని నమ్మాలి. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున బలము అనగా ఏదో తిట్టడానికి కొట్టడానికి కాదు. మన సమస్యలన్నింటిలో నుంచి కూడా మనల్ని ముందుకు నడిపించగలిగేది దేవుని బలం. దేవుని బలం అనగా దేవుని బాహువు, దేవుని హస్తము. ఈ రోజున నీ ఆధ్యాత్మికమైన జీవితంలో దేవుడే నీ బలమని నువ్వు నమ్మగలిగితే ఆయన నీకు బలమును అనుగ్రహిస్తాడు. మనుషుల ద్వారా కలిగే బలము కాదు. అందుకని ఆయన అంటాడు, యెహోవా బాపు బాహువు ఇశ్రాయేలు ప్రజలు నడిపించును అంటాడు. యుద్ధాలు జరిగించిద్ది, నీకు ఎదురవుతున్న ప్రతి సమస్యల నుంచి కూడా విడుదల కలగచేసిద్ది అని దేవుడు మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన దేవుని బిడలారా, మరి శత్రువులు ఎంతగా మరి ఇశ్రాయేలు ప్రజల మీద దాడి చేస్తున్నా దేవుడు తన బలము ద్వారా శత్రువు కోటగోడను కూల్చాడు. కారణం ఏంటంటే దేవుడే నా బలమని వాళ్ళు నమ్మారు కనుక. నీ ఆధ్యాత్మికమైన జీవితంలో, నీ యొక్క కుటుంబ ఆధ్యాత్మికమైన పరిస్థితుల్లో ఆయన నిన్ను విడుదల చేసి నీకు శాంతి సమాధానాలు అనుగ్రహించి నీ పట్ల దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడని నువ్వు విశ్వసించి.